ఉండాలి. పరిశుద్ధముగా ఉండవలసిన దేవుని మందిరములలో, ప్రార్థన మాత్రమే ఉండవలసిన దేవుని మందిరాలలో ఈరోజు జరుగుతున్న తంతు ఎంత విడ్డూరముగా, ఎంత విచారముగా మారిపోయింది. ఈ రోజున దేవుని మందిరాలను కొంతమంది వ్యాపార కేంద్రాలుగా మార్చివేశారు. కొంతమంది దేవుని మందిరాన్ని కుల కేంద్రాలుగా మార్చివేశారు. కొంతమంది దేవుని మందిరాన్ని కాలక్షేపపు స్థలాలుగా, కేంద్రాలుగా మార్చివేశారు. కొంతమంది దేవుని మందిరాన్ని వినోద కేంద్రాలుగా చూస్తూ ఉన్నారు. దేవుని మందిరానికి ఎందుకు వెళ్తున్నారు అంటే అక్కడ దొరికే వినోదం దొరుకుతుంది. కొన్ని స్థలాల్లో జోకులు, కుళ్ళు జోకులు. దేవుని మందిరము ప్రార్థనా మందిరము, దేవుని మందిరము పరిశుద్ధ మందిరము, అది కుల కేంద్రంగా, రాజకీయ కేంద్రంగా, వివాద కేంద్రంగా, ఇలాంటి వ్యాపార కేంద్రముగా మారిపోతే, the temple of God is supposed to be a place of prayer. Whereas ఆ ప్లేస్ని ఈ రోజున మనుష్యులు వ్యర్థమైన వాటికి కేంద్రంగా మార్చివేశారు. It has to be, it is supposed to be the power house. కానీ ఈ రోజున ఈ శక్తివంతమైన ప్రార్థన మందిరముగా ఉండవలసిన దేవాలయాలు శక్తిహీనముగా, బలహీనముగా, హాస్యాస్పదముగా, చులకనగా మారిపోవడానికి గల కారణం దేవుడు కాదు, మనమే. The way we are dealing the temple, దేవుని మందిరాన్ని మనం ఎలా వ్యవహరిస్తున్నాం? Are you dealing the temple of God as a place of worship place? దేవుని మందిరము ఆరాధనా స్థలముగా, ప్రార్థనా స్థలముగా, పరిశుద్ధ స్థలముగా చూడగలుగుతున్నాం.